హాయ్ అందరికీ, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే grocery items అండి జెప్టో యాప్లో ఆర్డర్ పెడుతూ ఉంటాను. మన హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఈ యాప్ గురించి తెలిసే ఉంటుంది. ఇది ఒక fastdelivery app అనే చెప్పుకోవాలి. టెన్ మినిట్స్లో డెలివరీ అవుతుంది. అంటే మనం ఉన్న ఏరియాని బట్టి ఎగ్జాక్ట్గా టెన్ మినిట్స్ అని కాదు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే నాకు వస్తుందండి. చూసారు కదా, నేనైతే ఇలా ఇంట్లో కావాల్సినవన్నీ కూడా నేను ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాను. నేను అంతకుముందు అయితే డీమార్ట్కి వెళ్ళి అన్నీ తెచ్చుకునేవాళ్ళం. కానీ డీమార్ట్లో ఏమవుతుందంటే ఒక ఐదు వేలు అవ్వాల్సింది, అంటే అవసరం లేని వస్తువులు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత కొంటున్నాము. నాకైతే బాగా అర్థమైంది, ఎక్స్ట్రా అమౌంట్ అనేది పే చేసి వస్తున్నాం అనిపించింది. సో నేను ఈ యాప్లో అయితే ఆర్డర్ పెడుతూ ఉన్నాను. నాకైతే ఐటమ్స్ కూడా బాగున్నాయి, క్వాలిటీ కూడా నాకు బాగానే ఉందనిపించింది. అలాగే రేట్లు కూడా బాగానే ఉన్నాయి. మనకి ఇక్కడ డిస్కౌంట్ కూడా ఉంటుంది. మనకి ఫ్రీ డెలివరీ అయితే వస్తుందండి వన్ నైంటీ నైన్ అబోవ్ చేస్తే మనం. చూడండి ఇక్కడ ఇలా మనకి ఏదైనా డిష్ వాష్ జెల్ అలాగే సర్ఫ్ ప్యాకెట్స్ ఇలాంటివి ఉంటే అవి సెపరేట్ పేపర్ బ్యాగ్లో అయితే వేస్తారు. మొత్తం అయితే వీళ్ళు పేపర్ బ్యాగే యూజ్ చేస్తారు. నాకైతే ఈ డెలివరీ ప్రాసెస్ అయితే బాగా నచ్చుతుందండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఏదైనా అవసరం అర్జెంట్ అనుకున్నప్పుడు మనం నేనైతే యాప్లో ఆర్డర్ పెడతాను, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే నాకు వచ్చేస్తాయి. సో నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో నేను చూపిస్తున్న ఈ డిష్ వాష్ జెల్ అయితే బై వన్ గెట్ వన్లో తీసుకున్నాను నేను. నాకైతే ఇది ఎయిటీ రూపీస్కే వచ్చింది. దీని మీద అయితే ప్రైస్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ అని ఉంది. నేను మిగతా యాప్స్లో కూడా వీటి ప్రైస్ అయితే చెక్ చేశాను, ఎక్కువగానే ఉంది. సో నాకైతే బెస్ట్ అనిపించింది. ఇలా బిస్కెట్స్, చాక్లెట్స్, ఇంకా కూల్ డ్రింక్స్ వీటి మీద అయితే మనం బయట కొనేదానికన్నా కొంచెం తక్కువగానే కాస్ట్ అయితే ఉంటుంది. సో మీరైతే ఒకసారి చెక్ చేసుకుని మీకు కూడా యూజ్ఫుల్ అనిపిస్తే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంటే ఇది ఎవరికి తెలియదని కాదు, ఆల్రెడీ టీవీలో అలాగే ఎక్కడ చూసినా యాడ్స్ అయితే రన్ అవుతూ ఉన్నాయి, టెన్ మినిట్స్ grocery delivery అని చెప్పేసి. సో టెన్ మినిట్స్ అయితే మేబీ ఉండకపోవచ్చు, కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనకు వస్తాయి. సో అలా వచ్చినా మనకి చాలా బెనిఫిట్ కదా. సో బయటికి వెళ్ళి తెచ్చేవాళ్ళు ఎవరు లేరు, మనం వెళ్ళి తెచ్చుకోలేము అనుకున్నప్పుడైతే మనకి ఇది యూజ్ఫుల్లే కదా ఎంతైనా. సో నా వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే నాకు ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.